అయితే సార్ ఫస్ట్ మీరు హైదరాబాద్ వచ్చేటప్పుడు మీ పేరెంట్స్ చెప్పారు 500 ఇచ్చారని చెప్పారు డ్యాడీ వాళ్ళు. సో, ఎందుకురా అక్కడ వరకు ఎందుకు? ఇక్కడే ఉండి ఏదో ఒకటి చేసుకొని చెప్తారు కదా! ఇంట్లో వాళ్ళు. చెప్పడం జరిగిందా?
లేదు లేదు, ఉద్యోగం కావాలి. మా ఊర్లో ఎంప్లాయ్మెంట్ పొటెన్షియల్ లేదు.
ఓకే.
చిన్న టౌను,
సపోర్ట్ చేసేవాళ్ళు ఇంట్లో వాళ్ళు. ఓకే.
చిన్న టౌను, మా ఊర్లో ఉద్యోగాలు ఏం లేవు, మంచి ఉద్యోగాలు.
హ్మ్.
800 was a good salary, reasonably good salary Eenadu Hyderabad.
okay. okay. Eenadu వచ్చిన తర్వాత లైఫ్ అంతా చేంజ్ అయిపోయింది. ఎప్పుడైనా అనిపించిందా సార్ ఎందుకు మనకి ఇదంతా హైదరాబాదు? అంటే ఒకప్పుడు వేరు, ఇప్పుడు వేరు హైదరాబాదు.
ఆ ఊర్లో సంపాదనకి మార్గం లేదు కదా.
ఓకే.
ఊరెళ్ళి ఏం చేయాలి?
ఓకే.
ఊరెళ్ళి ఖాళీగా ఉంటే అమ్మ నాన్న ఆస్తి ఉంటే బతకొచ్చు.
బతకొచ్చు.
మనకేమీ లేదు, lower middle class family, nothing.
ఓహ్! Okay.
మేము అద్దెంట్లో ఉండేవాళ్ళం, Background weak.
హ్మ్. Okay.
డబ్బున్నోడికి పర్లేదు, ఊర్లో ఉండాలని ఉంటుంది.
అవును.
ఏ రోజైనా సరే బరంపురం వెళ్ళి ఉండాలన్నదే కోరిక, అందులో ఏం అనుమానం లేదు.
ఓకే. ఆ!
కానీ బరంపురం ఏమైనా ఉండాలి కదా.
అవును.
ఆ రోజు ఏమీ లేదు.
సోర్స్ ఉంటే ఇన్‌కమ్ సోర్స్ ఉంటే ఉండేవాళ్ళు. Okay sir. ఈనాడుకొచ్చిన తర్వాత ఎలాంటి ఏమన్నా అంటే ఎక్కువగా కొంచెం ఉంటాయి కదా విధులు. అంటే రిపోర్టర్‌కొచ్చినప్పుడు కొన్ని సబ్ ఓకే.
సబ్ ఎడిటర్గా చేశాను, రిపోర్టర్గా చేయలేదు.
సబ్ ఎడిటర్‌గా చేశారు.
డెస్క్.
ఓకే. ఫస్ట్ ఎన్ని ఇయర్స్ చేశారు?
మాలో జర్నలిస్టులు రెండు రకాలు, ఒకడు డెస్క్, ఒకడు ఫీల్డ్.
ఆ! అవును.
రోడ్డు మీద తిరిగి వార్తలు తెచ్చేవాడు ఒకడు, వాళ్ళు రాసింది దిద్ది పెట్టేవాడు ఒకడు.
ఒకడు. హ్మ్. ఓకే.
నేను Desk man.
Desk. Okay. Okay. ఎన్ని ఇయర్స్ సార్?
తిరిగి తెచ్చేవాడే మగోడు నిజానికి.
హ్మ్. అంతే కదా! ఎన్ని ఇయర్లు చేశారక్కడ? ఎన్ని సంవత్సరాలు చేశారు?
ఈనాడు ఒక 5, ఆంధ్రజ్యోతి ఒక 10-12 ఏళ్ళు చేశాను.
5. ఈనాడు తర్వాత అటెళ్లారు.
ఆంధ్రజ్యోతికి వెళ్ళాను.
ఓకే. అక్కడ డెస్కా సార్ లేకపోతే?
2 డెస్క్ రిపోర్టింగ్, లాస్ట్లో రిపోర్టింగ్ చేశా.
ఆ!
ఒక 10 ఏళ్ళు సబ్ ఎడిటర్గానే ఉన్నాను.
ఓకే. మ్యారేజ్ ఎప్పుడైంది సార్ మరి?
87 నవంబర్.
ఇక్కడికొచ్చిన తర్వాత. 85లో ఇక్కడికొచ్చారు. 2 ఇయర్స్ తర్వాత పెళ్లి చేసుకున్నారు. అప్పుడెలా ఉండేది సార్?
ఈనాడులో ఉద్యోగం ఉంది కాబట్టి పిల్లనిచ్చారు, లేకపోతే ఎందుకు ఇస్తారు నా మొహానికి?
ఓకే.
ఆస్తా పాస్తా.
ఆ! Okay sir. చిన్న అంటే 24 ఇయర్స్ మా ఏజ్ ఉన్నప్పుడు ఎలా ఉండేవాళ్ళు సార్? బక్కగుండేవాళ్ళా?
బక్కగుండాను. పెళ్ళైన తర్వాత లావయ్యాను.
పెళ్లయిన తర్వాత లావయ్యారు. మేడం గారి వంటలు బావుంటాయా?
చాలా బాగుంటాయి.
Okay.
North Indian, Sindhi వాళ్ళం మేము.
North Indian. సింధులో. Okay sir. మరి విజయనగరం అన్నారు కదా సార్?
అవును, విజయనగరం.
ఆహా! ఓకే.
అమ్మ నాన్న పుట్టింది పాకిస్తాన్లో.
ఆ?
అమ్మ నాన్న పుట్టింది పాకిస్తాన్లో.
ఓకే.
అయితే వాళ్ళు ఇండియా వచ్చేసారు పార్టిషన్ అయిన తర్వాత, భారతదేశం రెండు ముక్కలైన తర్వాత వాళ్ళు ఇండియా వచ్చేసారు.
ఓకే. ఓకే.
నాన్న వాళ్ళకి అప్పుడు వయసు 10-12 ఏళ్ళు.
10, 12 ఏళ్ళు. ఓకే. Okay sir. అయితే మీరు మూవీస్‌కి ఎలా ఛాన్సులొచ్చినియి? తర్వాత యాంకరింగ్ అనుకుని షోలు చేసేవాళ్ళు.
అవును.
తర్వాత వంట ప్రోగ్రామ్‌లు కూడా చేసేవాళ్ళు. ఇవి ఎలా వచ్చింది చెప్పండి కొన్ని?
ఇప్పుడు ఫస్ట్ ఆఫ్ ఆల్ టీవీ ఛాన్స్ వచ్చింది.
ఓకే. హ్మ్.
ఒక అంటే మా కొలీగ్స్ కొంతమంది హెల్ప్ చేస్తే, రామ్మోహన్ నాయుడు అని, కొలికపూడి రవి అని, వీళ్ళు సహాయం చేస్తే చిన్న వేషాలు ఒకటి అరా వేసాను.
హ్మ్. హ్మ్.
అయితే కొంతకాలం తర్వాత నేను ఈ ఫీల్డ్లోకి వచ్చాను. అంటే ఒకరోజు ఒక పార్టీలో అడవి శ్రీనివాస్ గారు కలిసి నా దగ్గరికి వచ్చి, నువ్వు భలే ఉన్నావయ్యా అడ్డదిడ్డంగా, నాకు కావాలి ఒక ప్రోగ్రామ్ చేయాలనుకుంటున్నాను, చేస్తావా అంటే చేస్తాను సార్ అన్నాను.
హ్మ్. <chuckles> హ్మ్. ఓకే.
అట్లా నేను ఫస్ట్ ఎంటర్ అయ్యాను ఫీల్డ్లోకి.
ఓకే. ఏం ప్రోగ్రామ్ చేశారు సార్ ఫస్ట్ అది?
మా టీవీలో సరసం పెద్దలకు మాత్రమే అనే ప్రోగ్రామ్ చేశాను.
ఓహ్! అది మీరేనా సార్? ఓకే.
Sensational programme.
అవును. పెద్ద ప్రోగ్రామ్ అసలది.
అసలు తెలుగు టెలివిజన్ చరిత్రలో మిగతా ఛానళ్ళు ఎవ్వరూ చూడకుండా కేవలం ఈ ఛానల్ మాత్రమే 100% చూసే ఒకే ఒక ప్రోగ్రాము నా ప్రోగ్రాము సరసం పెద్దలకు మాత్రమే.
ఆ! అవునవును సార్.
నాకు అదొక రికార్డు ఉంది, ఇంతవరకు టెలివిజన్ చరిత్రలో లేదట అది.
ఆ! ఓకే.
ఆ రికార్డు అంటే మిగతా ఛానల్ ఎవరు చూడడం లేదు, అన్ని ఛానళ్ళు ఎంటీ, ఇది ఒక్కటే చూస్తున్నారు.
హ్మ్. ఓకే. ఓకే.
అలాగే చాలాసార్లు ఆ రికార్డు వచ్చింది ఆ ప్రోగ్రామ్కి, అంత సెన్సేషనల్ ప్రోగ్రామ్.
ఓకే. ఓకే. తర్వాత ఈ వంట ప్రోగ్రామ్ చేసేవాళ్ళు కదా సార్?
అదొక రికార్డు నాది.
హ్మ్.
ఇంకొక రికార్డు ఏంటంటే వంటల కార్యక్రమం ఆడవాళ్ల సామ్రాజ్యం, తొలి మగ యాంకర్ని నేను.
అవును. ఓహ్! సూపర్. మగవాళ్ళకి అప్పటి నుంచి వంటలు నేర్పించేసారు.
అంతే. అంతవరకు అసలు మగవాళ్ళు ఎవ్వరూ వంటల కార్యక్రమం చేయలేదు, First male anchor.
హ్మ్. okay. Okay. ఇవి ఇంకో మీకు షోలు.
తర్వాత అప్పటి వరకు వంటల కార్యక్రమం స్టూడియోల్లో నిర్బంధించబడి ఉంది,
హ్మ్. హ్మ్.
నిర్బంధించారు. నేను వచ్చిన తర్వాత మా డైరెక్టరు శ్రవణ్ అని, అతను దాన్ని రోడ్ల పాలు చేశాడు, వీధుల పాలు చేశాడు.
హ్మ్. హ్మ్. ఓకే. <chuckles>
మేము రోడ్ల మీదకి, వీధుల మీదకి, కమర్షియల్ ఎస్టాబ్లిష్మెంట్లకి, ఇళ్లల్లోకి,
హ్మ్. ఎక్కడ పడితే అక్కడికి. హ్మ్. ఎక్కడంటే అక్కడికెళ్ళిపోయేవాళ్ళిగ.
గ్లాస్ నోస్తూ పెరిస్త్రాయికా రష్యాలో అన్నారు కదా, అట్లా విచ్చలవిడి చేసేసాం.
ఆ! ఆ! ఓకే.
అంటే ఎక్కడ లేని వంటలన్నీ చేసేసాం మేము.
హ్మ్.
రికార్డ్ బ్రేక్ అది.
ఓకే. ఎన్ని షోలు చేసుంటారు సార్ ఇప్పటి వరకు?
మేజర్గా 4-5 షోలు.
ఓకే.
ఒకటేమో ఫస్ట్ సరసం పెద్దలకు మాత్రమే, తర్వాత ఆహా వంటల కార్యక్రమం, తర్వాత TV9 ఎవరు గోల వారిది, తర్వాత TV5లో దాస్ న్యూస్.
హ్మ్. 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 హ్మ్.
మేజర్ ప్రోగ్రాంలు ఇవి.
ఓకే.
చిన్న చిన్న వేరే ఉన్నాయి.
హ్మ్. ఎన్ని చేసుంటారు చిన్న చిన్నవి అన్నీ కలిపి?
ఓ చాలా చేశాను.
ఓకే.
తర్వాత చాలా షోల్లో చేయలేను, పాల్గొన్నాను.
అవును. చూసాం.